దేశం గర్వపడే వ్యక్తి డాక్టర్ బాబు జగజీవన్ రామ్. రాజ్యాంగ స్ఫూర్తితో ఆయన చేసిన సేవలను దేశం గుర్తు పెట్టుకుంటుంది. శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల్. బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతిని పరిష్కరించుకుని జగ్గయ్యపేట పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా గల బాబు జగజ్జీవన్ రామ్ గారి విగ్రహానికి స్థానిక పార్టీ నేతలతో కలిసి పూలమాలవేసి నివాళులు అర్పించిన టిడిపి జాతీయ కోశాధికారి మరియు శాసనసభ్యులు శ్రీ శ్రీరాం రాజగోపాల్. ఈ సందర్భంగా తాతయ్య గారు మాట్లాడుతూ, డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అన్ని విధాలుగా అమలు చేసిన వ్యక్తి బాబు జగజీవన్ రామ్ అన్నారు. ముప్పై మూడేళ్లకు పైగా కేంద్ర కేబినెట్ మంత్రిగా, దేశ ఉప ప్రధానమంత్రిగా జగ్జీవన్ రామ్ గారు తీసుకున్న అసంఖ్యాక నిర్ణయాలు దేశాభివృద్ధికి ఎంతగానో తోడ్పడ్డాయి అన్నారు. బ్రిటిష్ వలసవాద సంకెళ్ళు తెంపి, దేశానికి సంపూర్ణ స్వాతంత్ర్యం సాధించాలని, సామాజిక సమానత్వం నిర్మించాలని జగ్జీవన్ రామ్ విద్యార్థి దశలోనే సంకల్పించుకున్నారు అని తెలిపారు. మూఢ.